హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో chicken సిక్స్టీ ఫైవ్ ఎలా చేయాలో చూపిస్తాను. రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ చాలా బాగుంటుందండి. ముందుగా దీనికోసం నేను ఒక హాఫ్ కేజీ chicken వరకు తీసుకున్నాను. దాంట్లో రెండు స్పూన్ల వరకు ఉప్పుని వేసుకుని వాటర్ని కూడా వేసుకుంటున్నాను. ముక్కలు ములిగేలా వాటర్ వేసుకోవాలండి, ఉప్పు కూడా ఎక్కువ ఉండాలి కొంచెం. ఇలా దీన్ని ఒకసారి కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇలా నానబెట్టడం వల్ల ముక్కలు జ్యూసీగా అయ్యి ఫ్రై చేసినప్పుడు బాగా కుక్ అవుతాయండి, లోపల బాగా వేగుతాయి. ఇలా ఒకసారి కలుపుకొని ఉప్పుని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఇలా గంట తర్వాత ఈ వాటర్ని అంతా స్ట్రెయిన్ చేసుకుని చుక్క నీరు కూడా లేకుండా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు నీళ్ళు నానబెట్టాము కాబట్టి ఉప్పు ఎక్కువ అవసరం లేదండి, చూసుకుని వేసుకోండి. అలానే టూ టేబుల్ స్పూన్ వరకు కారం కూడా వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, టూ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసుకుంటున్నాను. అందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ముక్కలకి బాగా కారం ఉప్పు అది పట్టేలాగా కలుపుకోండి. ఇలా అన్నీ బాగా కలిపిన తర్వాత ఇందులో ఒక గుడ్డు వేసుకోండి. ఇలా గుడ్డును కూడా బాగా కలుపుకోండి. వాటర్ లేకుండా కలుపుకోవాలండి. కొంచెం తడున్న మసాలా అనేది ఆయిల్లో వేయగానే విడిపోతుంది ముక్క నుంచి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ నిమ్మకాయని ఇందులోనే పిండేసుకోవాలండి. దీని తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు మైదా వేసుకుంటున్నాను. దీని బదులు బియ్యం పిండి కూడా వేసుకోవచ్చండి. అలానే రెండు టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా ఇందులోనే వేసుకోండి. ఇలా అన్నింటినీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మసాలాలన్నీ బాగా ముక్కలకు పట్టేటట్టు ఒక ఐదు నిమిషాలు బాగా కలుపుకోండి. ఇలా మొత్తం అన్నీ కలిసిన తర్వాత దీన్ని ఒక గంట సేపు పక్కన పెట్టుకోండి. ఇలా గంట తర్వాత ఒకసారి తీసుకుని నచ్చిన వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోవచ్చండి, ఆప్షనల్. ఇక్కడ నేను రెడ్ ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఇలా ఇది కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకోండి. ఇలా ముక్కలన్నింటినీ కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ముక్కలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకోండి. అన్నీ ఒకసారి వేసేసుకోకుండా కొంచెం దూరం దూరంగా వేసుకోండి, మళ్ళీ అతుక్కుపోతాయి. ఇలా అన్నింటినీ కొన్ని ఒక్కొక్కటిగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోయి లోపల ఉడకవు.
ఇవి పూర్తిగా వేగే వరకు వేపనవసరం లేదండి. సెవెంటీ పర్సెంట్ వరకు వేగితే సరిపోతుంది. దీన్ని మళ్ళీ రెండోసారి వేపాలి మనం. అలా రెండు సార్లు వేపడం నచ్చని వాళ్ళు ఫస్ట్ ఎక్కువసేపు వేపి తీయించేసుకోండి. ఇలా రెండు సార్లు వేపడం వల్ల ఏమవుతుందంటే లోపల కూడా ఎముక కూడా క్రిస్పీగా అయిపోతుందండి. అంత సాఫ్ట్గా బాగా వస్తుంది లోపల కూడా. చాలా టేస్టీగా ఉంటుంది అలా వేపడం వల్ల. ఇప్పుడు వీటిల్ని తీసేసి ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు మిగిలిన వాటిని కూడా అలానే వేపేసుకోండి. ఇవి కూడా వేగిపోయాయి. ఇలా సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ హై ఫ్లేమ్లోనే నూనె ఉండగా ఇవన్నీ వేసేసుకోండి. జాగ్రత్తగా వేసుకోండి. ఇవి ఇవి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోని అవసరం లేదండి. హై ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ వేపితే సరిపోతుంది. ఆల్రెడీ మనం వేపుకున్నాం కాబట్టి. ఇప్పుడు దీంట్లోనే ఒక నాలుగైదు రెమ్మల వరకు కరివేపాకుని నూనెలోనే వేసేసుకోవాలండి. ఆ ఫ్లేవర్ అనేది చికెన్కి పడుతుంది, టేస్ట్ బాగుంటుంది. దాంట్లోనే ఒక నాలుగు పచ్చిమిరకాయలు కూడా అలా చీరికల కింద కట్ చేసుకుని వేసుకోవాలండి. అందులోనే వీటిని హై ఫ్లేమ్లోనే బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వేపుకుంటే సరిపోతుందండి. ఇలా వేగిన తర్వాత వీటిని తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలా రెండు సార్లు వేపడం వల్ల టేస్ట్ బాగుంటుందండి. లోపల బోన్ కూడా క్రిస్పీగా నమిలే అంత ఈజీగా అయిపోతుంది. ఇలా సర్వ్ చేసుకోవడమే. ఇది రెస్టారెంట్ స్టైల్లో ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.